మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నా పేరు పల్లవి. నేను జెడ్పిహెచ్ఎస్ స్కూల్ సిద్ధవటంలో చదువుతున్నాను. నాకు 10th class రిజల్ట్స్లో 600కి 594 వచ్చాయి. ఇన్ని మార్క్స్ రావడానికి కారణం మా పేరెంట్స్ అండ్ టీచర్స్. Thanks. నేను రోజు 6-7 అవర్స్ చదువుతాను అండ్ డౌట్స్ అవన్నీ టీచర్స్ చేత క్లియర్ చేయించుకుంటాను. అండ్ మా టీచర్స్ మాకు బాగా సపోర్ట్ చేశారు. నాకు తెలుగులో 100 వచ్చాయి, హిందీలో 98 అండ్ ఇంగ్లీష్లో 96, సబ్జెక్ట్స్లో 100కి 100 వచ్చాయి. నేను నెక్స్ట్ ఎంపీసీ ఐఐటి సైడ్ వెళ్ళాను. సిద్ధవటం ఆకుల వీధి.
జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఎగువపేట సిద్ధవటం మండలం నందు నేను ప్రధానోపాధ్యాయునిగా పనిచేస్తున్నాను. నా పేరు శ్రీరాములు. మరి ఈరోజు 10వ తరగతి ఫలితాలు రావడం జరిగింది. దాంట్లో భాగంగా మా స్కూల్లో 594 మార్కులతో ఏ పల్లవి టాప్గా నిలిచింది. దాంట్లో మండలం ఫస్టే కాకుండా జిల్లాలో కూడా ర్యాంకు సాధించింది. మరి ఇటువంటి గొప్ప ర్యాంకు సాధించడానికి ముఖ్యంగా మా పాఠశాల ఉపాధ్యాయుల యొక్క కృషి ఎంతో ఉంది. అదేవిధంగా అమ్మాయి పల్లవి కూడా ప్రతిరోజు ఆబ్సెంట్ కాకుండా స్కూల్కు వస్తూ శ్రద్ధగా చదువుతూ ఏ సబ్జెక్టులో డౌట్ ఉన్నా ప్రతి టీచర్ యొక్క సహాయ సహకారాలు తీసుకుంటూ ఏ పరీక్షల్లో తక్కువ మార్కులు వచ్చినాయంటే ఇమ్మీడియట్గా ఆ టీచర్ని అడిగి తెలుసుకొని నేను ఖచ్చితంగా ఆ 585 మార్కులు సాధిస్తానని ముందుగానే మాకు చెప్పడం జరిగింది. ఆ విధంగానే ఆమె ఆ పాప గట్టిగా చదివి శ్రద్ధగా భక్తి శ్రద్ధలతో చదువుతూ ఏ డిస్టర్బెన్స్ లేకుండా ఉపాధ్యాయుల యొక్క సహాయ సహకారాలు తీసుకుంటూ మరి ప్రతిరోజు స్కూల్కి వస్తూ మరి తల్లిదండ్రుల యొక్క సహాయ సహకారాలు కూడా ఎంతో ఇక్కడ తోడ్పడినాయి. ఎందుకంటే వాళ్ళు కూడా ప్రతిరోజు ఏ పని చెప్పకుండా అమ్మాయికి బడికి రావడం, మరి ఇంటి దగ్గర కూడా క్లాస్ వర్కులు హోంవర్కులు పర్ఫెక్ట్గా చేసుకుంటూ మరి ఇందులో మరి ఉపాధ్యాయుల సహకారమే కాకుండా మరి జిల్లా విద్యాశాఖ అధికారి యొక్క సహాయ సహకారాలు కూడా మాకు పనిచేశాయి. ఎందుకంటే జిల్లా అంతా ఒక యాక్షన్ ప్లాన్ ఒకటి పెట్టడం జరిగింది. ఆ యాక్షన్ ప్లాన్ ప్రకారం ఉపాధ్యాయులు బోధించడం, అదేవిధంగా మరి విద్యార్థులు కూడా సండేసు సెకండ్ సాటర్డేలు కూడా స్కూల్కు వచ్చి మరి ఈ పాఠాలన్నీ నేర్చుకోవడం వలన ఈ రిజల్ట్ మంచి రిజల్ట్ రావడానికి ఇవన్నీ కూడా సహాయ సహకారాలు తోడ్పడినాయి. కాబట్టి మా స్కూల్లో ఇంత మంచి రిజల్ట్ వచ్చింది. మరి అమ్మాయి కూడా భవిష్యత్తులో ఇంకా మంచి చదువు చదివి మంచి పొజిషన్లోకి రావాలని మేమందరం ఉపాధ్యాయులను పాఠశాల తరపున కోరుకుంటున్నాం. ఆ అమ్మాయి కూడా చెప్పింది ఇప్పుడే ఐఐటి ఇంటర్మీడియట్లో ఎంపీసీ తీసుకొని తర్వాత ఐఐటి సీటు సాధించి నేను దాన్ని గట్టిగా చదవాలని ఒక కోరిక ఆమె వ్యక్తం చేసింది. కాబట్టి భవిష్యత్తులో మంచి పొజిషన్లోకి రావాలని ఈ సందర్భంగా మేము కోరుకుంటూ మరి మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి ఉపాధ్యాయులకు కూడా మా పాఠశాల తరపున గొప్పగా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Okay, thank you.
నా పేరు శ్రీనివాసులు, మాది సిద్ధవటం ఆకుల వీధి. ఈరోజు 10వ తరగతి పరీక్ష ఫలితాల్లో మా అమ్మాయి 600 గాను 594 మార్కులు సాధించి మొదటి స్థానంలో, స్కూల్ మొదటి స్థానంలో నిలిచింది. దీనికి ముందుగా ఉపాధ్యాయులకు, హెడ్ మాస్టర్ గారికి చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాను. మా అమ్మాయి కృషి, పట్టుదల, బాగా చదువుతుంది. ఇంట్లో కనీసం 10-12 గంటలు చదువుతుంది.